అమరవాణి,సంస్కృత సూక్తులు. ఇవాల్టి అంశం వివేకం. కోందో యో కార్యరథ కో బధిరో యః శృణోతి నహితాని కో మూకో యః కాలే ప్రియాణి వక్తుం న జానాతి. ఎవడు గుడ్డివాడు? చెడ్డ పనులు చేయడంలో ఆసక్తి కలవాడు. ఎవడు చెవిటివాడు? హితవు మాటలు విననివాడు. ఎవడు మూగవాడు? ప్రియవాక్యాలు పలకలేనివాడు. రెండవ శ్లోకం. కో ధర్మో భూతదయా కిం సౌఖ్య మరోగితా జగతి కహ స్నేహ సద్భావ కిం పాండిత్యం పరిచ్ఛేద. ఏది ధర్మం? భూతదయ. ఏది సౌఖ్యం? జబ్బు లేకుండా ఉండడం. ఏది స్నేహం? మంచి బుద్ధి. ఏది పాండిత్యం? నిర్ణయం చేయగలగటం. మూడో శ్లోకం. కృతశతమసత్సు నష్టం సుభాషితశతం చ నష్టమబుధేషు వచనశతమవచనకరే బుద్ధిశతమచేతనే నష్టం. దుర్మార్గులకు 100 సహాయాలు వ్యర్థం. బుద్ధిహీనులకు 100 నీతులు వ్యర్థం. చెప్పిన మాట వినని వాళ్లకు 100 బుద్ధులు వ్యర్థం.